నువ్వు వెళ్ళి సువార్తను ప్రకటించి నువ్వు నీతిగా బ్రతుకుతే ఈ లోకం నీకు శత్రువులు అవుతారు. నీతి లేని లోకంలో నీతిగా బ్రతకడం కష్టం. సువార్తకు విరోధకరమైన లోకంలో నువ్వు సువార్తను ప్రకటించి వారి తప్పుని ఇది తప్పని ఖండిస్తే నీ బ్రతకడమే కష్టం, నీ ఎగ్జిస్టెన్సే కష్టం. కనుక you should know how to escape like a snake. ఈ రోజున నువ్వు నేను ఆ యుక్తి నేర్చుకోకపోతే ఓన్లీ పావురం వంటి నిష్కపటంగా మనం, ఈ విషయం ఏంటంటే ఆడు కొట్టినా మనం కొట్టకూడదు, ఆడు మనం చంపేస్తే చంపబడాలి కానీ వాడిని మనం చంపకూడదు. ఇన్ని రిస్ట్రిక్షన్స్ మధ్య ఉన్నాడు క్రైస్తవుడు. ఆడు బూతుకి మనం బూతు కలపకూడదు, ఆడు కొట్టినా మనం దెబ్బలు తినాలి కానీ కొట్టకూడదు. ఇన్ని రిస్ట్రిక్షన్స్ మధ్య ఉన్నప్పుడు నువ్వు కొట్టకుండా అలా నించుంటే చంపేస్తారు నిన్ను. తిరిగి నువ్వు కొడుతున్నావంటే ఆడు భయపడతాడు. నువ్వు అలాగే నించుంటే నిన్ను చంపుతాడు. కాబట్టి నువ్వు చేయవలసిన పని ఏంటంటే తప్పించుకుని పో, అవతలకి పారిపో. అవసరమైతే ఏదన్నా వెపన్ కూడా పెట్టుకో. ఎందుకో తెలుసా, అని భయపెట్టడానికి కానీ అని కొట్టడానికి కాదు, అది చూపించుకుని జాగ్రత్తగా వచ్చే. నీ నా జీవితంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, అటువంటి ఆలోచన, అటువంటి జ్ఞానం మనం కలిగి ఉండాలి. ఎందుకంటే ఎవడు ఎక్కడ దొరుకుతాడా, మరి ముఖ్యంగా దేవుని సువార్థికుడు, క్రైస్తవుడు కానీ సువార్థికులు కానీ ఎందులో దొరుకుతారని అలా పొంచి ఉంది ఈ లోకం.